సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తరువాత దేశంలో రాజకీయ పరిణామాలు అత్యంత ఆసక్తికరంగా మారాయి. ప్రత్యేకించి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తున్నప్పటికీ ఎన్ని రోజులు ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటుంది అన్నదాని మీదే చర్చ నడుస్తోంది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి మ్యాజిక్ ఫిగర్ సీట్లు లభించినప్పటికీ బీజేపీకి సొంతంగా బలం లేకపోవడంతో వాజ్పేయి ప్రభుత్వాన్ని పడగొట్టినట్టుగా పడగొట్టాలి అని ఇండియా కూటమి శరవేగంగా పావులు కదుపుతోంది. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 272 కాగా ఎన్డీఏ సంకీర్ణ కూటమి 20 సీట్లు మాత్రమే అధికంగా సాధించగలిగింది. బీజేపీ సొంతంగా మెజారిటీని సాధించలేకపోయింది. బీజేపీ పార్టీకి దక్కింది 240 స్థానాలే. భాగస్వామ్య పక్షాల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు బీజేపీ సిద్ధమైంది. అటు ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి 234 స్థానాలు లభించాయి. ఇతరులు 17 చోట్ల గెలిచారు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ను ప్రస్తుతానికి అందుకోలేకపోయింది india alliance. దీంతో తటస్థ పార్టీల మద్దతును కూడగట్టుకోవడానికి తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టింది. మ్యాజిక్ ఫిగర్ను అందుకోవడానికి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవడం లేదు. మహారాష్ట్రకు చెందిన ఓ స్వతంత్ర అభ్యర్థి ఇండియా కూటమికి తన మద్దతును ప్రకటించారు కూడా. సాంగ్లీ లోక్సభ స్థానం నుంచి గెలిచిన ఇండిపెండెంట్ విశాల్ ప్రకాష్ బాబు పాటిల్ కాంగ్రెస్కు జైకొట్టారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సైతం సంప్రదింపులు జరిపింది అని తెలుస్తోంది. దీనికోసం Congress parliamentary party chairperson Sonia Gandhi రంగంలోకి దిగారని అంటున్నారు. ఆమె స్వయంగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు అని, ఇండియా కూటమిలో చేరాలి అని ఆహ్వానించారని చెబుతున్నారు. ఈ ఆహ్వానాన్ని ys jagan సున్నితంగా తిరస్కరించారని తెలుస్తోంది. ఇండియా కూటమిలో చేరబోమని స్పష్టంగా చెప్పినప్పటికీ ఎన్డీఏ కూటమిపై అవిశ్వాసం పెట్టినప్పుడు పరోక్షంగా మద్దతు ఇస్తాము అని తెలిపినట్లుగా సమాచారం. లోక్సభలో వైఎస్ఆర్సీపీకి 4 సభ్యుల బలం ఉంది. అరకు నుంచి తనూజారాణి, కడప వైఎస్ అవినాష్ రెడ్డి, తిరుపతి నుంచి డాక్టర్ మద్దిళ్ల గురుమూర్తి, రాజంపేట నుంచి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విజయం సాధించారు. వైఎస్ఆర్సీపీ మద్దతు ప్రకటిస్తే మ్యాజిక్ ఫిగర్కు మరింత చేరువ అవుతుంది అని ఇండియా కూటమి భావిస్తోంది. ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షంగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. అదే సమయంలో వైసీపీ ఆవిర్భావం నుంచి జాతీయ రాజకీయాల్లో తటస్థంగా ఉంటూ వస్తోంది. అటు ఎన్డీఏలో గానీ ఇటు ఇండియా కూటమిలో గానీ చేరలేదు. అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో కొన్ని కీలక బిల్లుల విషయంలో బీజేపీకి అనుకూలంగా వ్యవహరించిందే తప్ప పూర్తి స్థాయిలో మద్దతును ప్రకటించలేదు.